ఆదిలాబాద్ పట్టణంలోని ప్రసిద్ధ శ్రీ గోపాలకృష్ణ మఠం జాతర రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. దశాబ్దాల చరిత్ర కలిగిన మఠంలో శ్రీకృష్ణ సహిత రుక్మిణీ సత్యభామ కొలువై ఉండగా ఉత్సవ విగ్రహాలతో ఏడాదికి ఒకసారి రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఆలయం నుంచి ప్రారంభమైన రథయాత్ర పట్టణంలోని ప్రధాన వీధుల గుండా సాగింది. మఠాధిపతి యోగానంద సరస్వతి ఆధ్వర్యంలో రథోత్సవాన్ని నిర్వహించారు. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ రథోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
మన ఆదిలాబాద్లో దాదాపుగా 400 సంవత్సరాల క్రితము పూర్ణానంద సరస్వతి అనే స్వామీజీ ఉత్తర భారతదేశం నుంచి ఈ ప్రాంతంలో దక్షిణం వైపుగా వస్తూ ఈ దండకారణ్య ప్రాంతంలో గోదావరి తీరంలో ఇక్కడ తపశ్చర్య అనుష్ఠానం చేసుకోవడం జరిగింది. ఆ స్వామీజీకి తపశ్చర్యకు ప్రభావితుడై మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లాలో ఉన్న చంద్రపూర్ వంశస్థు, చంద్రపూర్ డిస్టిక్లో ఉన్న రాజులు ఆ స్వామి తపస్సుకు వేట నిమిత్తమై ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు ఆ స్వామీజీ తపస్సుకు ప్రభావితులై తమ సర్వస్వాన్ని కూడా ఈ స్వామికి సమర్పించడం జరిగింది. ఈ విధంగా గోపాలకృష్ణ మఠము పూర్ణానంద సరస్వతి అనే స్వామీజీ దాదాపుగా 400 సంవత్సరాల క్రితము చంద్రపూర్ వంశస్థులు రాజవంశస్థుల ఆర్థిక మరియు అన్ని విధాలుగా సహకారం చేత ఈ మఠం స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా 9 మంది స్వామీజీలు మఠాధిపతిగా ఈ మఠంలో పూర్తి చేయబడ్డది. 9 మంది స్వామీజీలు కూడా సమాధులు ఉన్నవి. 10వ మఠాధిపతిగా గత 23 సంవత్సరాల నుంచి ఈ మఠం నందు ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. మార్గశిర మాసంలో ద్వితీయ రోజు పూర్ణానంద సరస్వతి అనే మఠ వ్యవస్థాపకుడు సజీవంగా సమాధి తీసుకోవడం చేత ఈ ఉత్సవాలు అమావాస్య నుంచి పూర్ణిమ వరకు 15 రోజుల పాటు సెలబ్రేషన్ చేస్తాము. ఈ సందర్భంగా భాగవత సప్తాహ మరియు చుట్టుపక్కన కొన్ని వందల వేల గ్రామాల నుంచి ఈ ప్రాంతంలో ఈ రథోత్సవంలో అందరూ పాల్గొంటారు. అందరికీ కూడా జై శ్రీరామ్.